శుభోదయము. గాత్రం అందిస్తున్నటువంటి మేరీ, తాళం వేస్తున్నటువంటి యేసుమణి. రాజా రాజా అని క్రీస్తు ప్రభువుని స్తుతిస్తుంది.
రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండలేనయ్యా, నేను బ్రతకాలేనయ్యా, నేనుండలేనయ్యా, నేను బ్రతకాలేనయ్యా. నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నేను బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయిన అన్ని నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయిన అన్ని నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును. నీవే రాకపోతే నేనేమైపోదును, నీవే రాకపోతే నేనేమైపోదును. నేనుండలేనయ్యా, నేను బ్రతకాలేనయ్యా, నేనుండలేనయ్యా, నేను బ్రతకాలేనయ్యా. నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నేను బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. ఒంటరి పోరు నన్ను విసికించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు బట్టిన. ఒంటరి పోరు నన్ను విసికించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు బట్టిన. ఒంటరి వాడే ఎయ్యి మంది అన్నావు, నేనుండానలే భయపడకు అన్నావు. ఒంటరి వాడే ఎయ్యి మంది అన్నావు, నేనుండానలే భయపడకు అన్నావు. నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా, నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా. నేనుండలేనయ్యా, నేను బ్రతకాలేనయ్యా, నేనుండలేనయ్యా, నేను బ్రతకాలేనయ్యా.
నేనయ్యా బ్రతకాలేనయ్యా,
నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నేను బ్రతకాలేనయ్యా.
నేనయ్యా అయ్యా రాజా
రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
అయ్యా
రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
లో లో
ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపినా నీ అంటే నడిసొస్తా.
లో
ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపినా నీ అంటే నడిసొస్తా. ఈ స్వామికి కర్త నీవే నా గమ్యం, నీ బాటలు నడుసుట నాకెంతో ఇష్టము. ఈ స్వామికి కర్త నీవే నా గమ్యం, నీ బాటలు నడుసుట నాకెంతో ఇష్టము. నిన్ను మించిన దేవుడే లేడయ్యా, నిన్ను మించిన దేవుడే లేడయ్యా.
మించిన దేవుడే లేడు.
నేనుండలేనయ్యా, నేను బ్రతకాలేనయ్యా, నేనుండలేనయ్యా, నేను బ్రతకాలేనయ్యా.
నేనయ్యా నేనయ్యా బతకలేనయ్యా నేనయ్యా నేనంటే లేనయ్యా
నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నేను బ్రతకాలేనయ్యా.
లేనయ్యా
నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నేను బ్రతకాలేనయ్యా.
ఉండాలేనయ్యా లేకుండా లేనయ్యా రాజా నన్నయ్యా
రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
ఇతను
రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
రాజా ఇతను
నా మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
ఆదరించు యా. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
గొప్ప.